హలో హాయ్ అండి అందరికీ. మినపగారెల కోసం అనేసి నైటే మినపగుళ్ళు ఉంటాయి కదా, అవి నానబెట్టేసుకున్నాను అనమాట. దీంతో 2 గ్లాసెస్ వేసుకొని వాష్ చేసేసుకొని నైట్ మొత్తం నానబెట్టుకున్నాను. మార్నింగ్ లేసి చూసేసరికి చూడండి మంచిగా నానిపోయి ఉంటాయి కదా. వాటర్ మొత్తం వంపేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. గ్రైండర్ ఉన్న వాళ్ళు గ్రైండర్ పట్టుకోండి, కాకపోతే వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఇలాగా గట్టిగా ఉండేలాగే మిక్సీ పట్టుకున్నాను. ఒక 10-15 మినిట్స్ పక్కన పెట్టేసుకునేసి మూత తీసిన తర్వాత దాంట్లో ఇప్పుడు ఆనియన్స్ కొన్ని, అలాగే కరివేపాకు, కొత్తిమీర కలిపి కొంచెం వేసాను. 1 స్పూను సాల్ట్ యాడ్ చేసేసుకొని ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత వంట సోడా డైరెక్ట్గా వేయొద్దండి, ఇలాగా చేతిలోకి తీసుకొని వాటర్ 1 స్పూన్ యాడ్ చేసేసుకొని కలుపుకుంటే బాగా కలుస్తుందన్నమాట. ఇప్పుడు అంతా బాగా కలుపుకున్న తర్వాత చూడండి వాటర్ ఏమీ యాడ్ చేయలేదు నేను. ఇప్పుడు 1 స్పూన్ జీలకర్ర యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలాగ వేసుకోవాలి. చాలామంది ప్లాస్టిక్ దానిపైన వేస్తూ ఉంటారు కదా, పాల ప్యాకెట్ దాని మీద లేదంటే ఆకు మీద వేస్తూ ఉంటారు కదా. నేను డైరెక్ట్గా ఎలా వేయాలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఫస్ట్ పిండి ఇలా చేతిలో లాస్ట్లో ఎడ్జెస్లో తీసేసుకొని మిడిల్లో హోల్ పెట్టేసుకొనేసి ఇలా డైరెక్ట్గా వేసేసుకుంటే వచ్చేస్తాయి అన్నమాట. మనం ప్యాకెట్ పైన వేయాల్సిన పనేం లేదు, డైరెక్ట్గా ఇలా వేసేసుకొని కాల్చేసుకుంటే మన రెడీ అయిపోయింది మినపగారెలు రెడీ అయిపోయింది అనమాట. ఈరోజు టేస్ట్ చూడ్డానికి మా నాన్న వచ్చాడనమాట ఊరు నుంచి, అందుకే మా నాన్నకి ఇస్తున్నాను టేస్ట్ చేయమని. అంతే ఈ వీడియో, బాయ్.